సౌత్ లో ఉన్నట్టుగా కాకుండా. కాబట్టి అటువంటి మహత్తరమైనటువంటి దివ్య తేజో విరాజితమైనటువంటి కింద నుంచి భూమి నుంచి దాదాపు నలభై ఐదు ఫీట్ల ఎత్తులోకి పోతుందండి. ఇక్కడికి వస్తే మన ఇంటికి పోబుద్ది కాదు, ఇంకా అలా ఉంటుంది సుందరంగా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక్క వ్యక్తే ఉన్నాడు దేవాలయ నిర్మాణానికి, మేమందరూ సహకారం కావాలని ఆ వ్యక్తిని పక్కన పెట్టాము. కాబట్టి చూడండి ఎంత బాగుంది దేవాలయం, ఫోటోలోనే చూస్తే ఎంత బాగుంది, నిర్మాణం చేస్తే ఎలా ఉంటుంది. మరి మనం ఏం చేయాలండి? త్వరగా నిర్మాణం చేయాలి. ఏం చేయాలి? ముందున్న వాళ్ళు వింటున్నారు మాట, వెనక నుండి వినట్లేదు. ఏం చేయాలండి? అది. కాబట్టి చక్కగా చేసుకుందాం. ఈ రోజు నుండి మనం అందరం భైరవ కుటుంబలం, భైరవ స్వామి కుటుంబీకులమే. మన ద్వారా మన ద్వారా ఏం చేయాలి? ఒక్కొక్క వ్యక్తి ద్వారా ఒక వంద మంది ఉంటే చాలు, భైరవ నిర్మాణం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వంతు సేవగా జన్మించిన తర్వాత తీసుకుపోయేది ఒకటే శరీరమే, ఏమీ తీసుకెళ్ళం, సంపాదించినంత డబ్బు వ్యర్థం. కాబట్టి ఇటువంటి కార్యకలాపాలకు ఖర్చులు జలసాలు చేసి దేవాలయానికి ఇవ్వండి, జలసాలు చేయండి, దేవాలయాలకు ఇవ్వండి, జలసాలు చేయండి, దేవాలయాలకు ఇవ్వండి, చక్కగా చేయండి. మనం ఎన్నో చేస్తూ ఉంటాం. హిందూ ధర్మంలో చాలా మంది పిల్లలు భవిష్యత్తులో ముందు ముందు తల్లిదండ్రుల మాట వినట్లేదండి. ఎవరు మాట వింటున్నారు తెలుసా? పక్కింటి వాళ్ళు, ఫ్రెండ్స్. కాబట్టి ధర్మాన్ని కాపాడండి, పిల్లలకు కూడా చెప్పండి. భవిష్యత్తు ముందు సాహిత్యం హిందూ ధర్మంలో ఎంతో విశేషమైనటువంటిది ఉంది. అటువంటి హిందూ ధర్మ దేవాలయాన్ని మనం ఇక్కడ నిర్మాణం చేసుకుందాం అతి సుందరంగా. ప్రతి ఒక్కరి సహాయ సహకారం కావాలి. కాబట్టి వేణుగారితో ఒక నిమిషం, వేణు మాట్లాడతారు, ఒక నిమిషం మాట్లాడి తొందరగా కళ్యాణం ప్రారంభం చేసి చక్కగా భోజనం చేసి సాయంకాలం ఐదు గంటలకు దేవాలయం భైరవ పట్టణంలో అతి వైభవంగా పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది, జ్వాలాతోరణం ఉంటుంది. అందులో భాగంగా మా కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి భైరవుడి యొక్క దేవాలయం సొమ్ము ఎవరు దా తినకూడదు. భైరవుడికి ఇచ్చింది ఎవరైనా సరే ఒక్క రూపాయి ఎవరైనా మా చుట్టాలు ఇచ్చారనుకోండి, పలానా ఉప్పల్ భైరవ దేవాలయం శివమని, వాళ్ళు దాన్ని దాచిపెట్టి పదింతలు రెట్టింపు ధనం చేసి ఇవ్వండి, మంచి ఫలితం వస్తుంది. కాబట్టి కార్యకర్తలే కానీ భక్తులే కానీ ప్రతి ఒక్కరూ దేవాలయానికి సహకారం చేయండి, ధన రూపేణ వస్తు రూపేణ సహకరించండి, భైరవుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మరి చక్కగా వేణుస్పర్శ ద్వారా దేవాలయం యాదగిరిగుట్ట నిర్మాణం చేసినటువంటి స్టేపీ వేణుస్పర్శ ద్వారా రెండు వాక్యాలు.
గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అసలు భైరవుడు భైరవుడి గురించి ఇదివరకు అందరూ కూడా మనం పురాణాల్లో కానీ కథలు కానీ చదివి ఉంటాం. ఎవరైతే భైరవుని యొక్క పాదాలు పట్టుకుంటారో మీకు భయాలన్నీ తొలగిపోతుందని మొట్టమొదటి చెప్పేది. మీకు ఎటువంటి శత్రువులు మీ దగ్గరికి రారు. ఇది రెండో పాయింట్. మిమ్మల్ని ఎవరైనా ఏమైనా చేయాలనుకుంటే మిమ్మల్ని ఏమీ చేయలేరు భైరవుని పాదాలు పట్టుకుంటే. కాబట్టి భైరవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? కేవలం స్వామి యొక్క రూపంగానే ఆయన మహాదేవుడి అవతారంగానే మనం భావించాలి. విష్ణుమూర్తి, బ్రహ్మ, శివుడు మీరు ముగ్గురు ఉన్నప్పుడు ఆయన గురించి మీకు తెలిసే ఉంటుంది కదా. బ్రహ్మ నేనే, నా నేనే కదా ప్రతి ఒక్కరికి చరిత్ర రాసేది, నాకంటే గొప్పవాడు ఎవరు చెప్పాడు. అప్పుడు మన మహాదేవుడు అయినటువంటి శివ పరమాత్మ అతన్ని క్రియేట్ చేసి అతను ఏదో పెద్ద విర్రవీగుతున్నాడు చూసి రమ్మంటే, ఒక చూసి రమ్మన్నాడు. ఆయన పోయి చెప్పి సంజాయించి రమ్మంటే పోయి ఒక తలకాయ తీసుకొచ్చేసారు డైరెక్ట్గా. అందుకే నాలుగు తలకాయలు పోయి అది మూడు తలకాయలే ఉంటుంది. అందువల్ల మరి ఏమైంది, అది బ్రహ్మ యొక్క ఒక పాప నాకు ఉంటుంది. లేదు లేదు కాశీలో నేను వెళ్తాను కదా, ఆ తిరిగినప్పుడు కాశీలో ఎప్పుడైతే అది కింద పడుతుందో అక్కడ నువ్వు చిరస్థాయిగా ఉండిపోతావు. అప్పుడు నిన్ను అందరూ ప్రతి ఒక్కరు కూడా నిన్ను గౌరవిస్తారు. నాకు ఇచ్చిన గౌరవం నీకు ఏదైతే ఉందో అది నీకు ఉంటుంది. కాబట్టి దేవాలయ నిర్మాణం అనేది, దేవాలయం అంటే దేవుని ఎంతో ఆత్మను లయము చేయునది అని అర్థం. మన ఇక్కడ వస్తే ఏముంటది? దేవుని పైన ఆత్మ లయం చేయాలి. మనకు నిరంతరం ఎప్పుడు కూడా సమస్యలు అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటది. సమస్యలు ఉంటేనే మానవుడు, సమస్యలు లేకపోతే మానవుడు కాదు వాడు. ఎందుకు? రాత్రి అయితే అమావాస్య, మళ్ళీ ఉదయం చూడగానే చీకటి పోగానే మరుసటి మరుసటి రోజు చూడగానే ఎలా ఉంటుంది? ఎప్పుడైతే అమావాస్య పౌర్ణమి ఏ విధంగా ఉంటుందో మానవుడు కూడా ఒకప్పుడు చెడు జరిగితే ఇంకొకప్పుడు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇది మాత్రం పక్కా, మీరు గుర్తుపెట్టుకోండి. మీకు అందరికీ కూడా ఈ యొక్క బలాయుత్తులో ఉన్నటువంటి ఈ యొక్క భైరవ స్వామి ఆల్రెడీ విని ఆర్కియాలజికల్ ద్వారా మేము సర్వే చేయించాం. మీకు ఎవరికి తెలీదు. సర్వే చేస్తే వాళ్ళు ఏమిచ్చారంటే, మేము సుమారుగానే చెప్పగలుగుతా ఐదు వందల సంవత్సరాలు పైబడింది అన్నారు.
ఐదు వందల సైబయ్యిందంటే ఎప్పుడు ఎవరికి తెలియదు. కాబట్టి ఈమని నాగిరెడ్డి గారు ఆయన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆయన చూసి మాకు ఆయన రికమెండ్ చేస్తే World Book of Record, Telugu Book of World Records లో చింతపట్ల గారు వాటిని వీరు దానికి ఫౌండర్, వీరు దాన్ని దీనికి తప్పకుండా మనం అవార్డు ఇవ్వాల్సిందే. ఇది ప్రపంచ రికార్డుల కింద ఇది గుర్తించబడుతుంది. కాబట్టి వీళ్ళు ప్రపంచంలో కూడా కూడా ఇటువంటి కొత్త రికార్డు, ఒక భైరవమూర్తి స్వయంగా ఐదు వందల సంవత్సరాల ముందు వెలిసి ఉంటే ఇప్పుడు మనకు బయటకు వచ్చింది. మీరందరూ పుణ్యాత్ములు, మీరందరూ అదృష్టవంతులు. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా నిరంతరం ఆ స్వామిని కొలుస్తూ వారి యొక్క అనుగ్రహం అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. ఒకసారి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ ఫౌండర్ ఒక్కొక్కసారి చెప్పాలని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినంగా భావిస్తాను. ఎందుకంటే స్వయంభూ కాలభైరవ స్వామి ఏదైతే స్వయంగా వెలిచారో ఇటువంటి పురాతనమైనటువంటి శిలా విగ్రహం ఐదు వందల ఏళ్ళ పైబడి ఉన్నట్టుగా మన పురావస్తు శాఖ నిర్ధారణ చేసినటువంటి నేపథ్యంలో ఇది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక జాతీయ రికార్డుగా దీన్ని నమోదు చేస్తున్నాం. ఎందుకంటే మన పురాతన ఆలయాలు వారి కట్టడాలు అనే ఒక విభాగంలో దీన్ని చేర్చడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఆలయ కమిటీ అందరూ కూడా, అట్లాగే మాకు జ్యూరీ మెంబర్గా ఉన్నటువంటి స్థపతి గారు వేలు ఆనందచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి అవకాశాన్ని కలిగించినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.